సో ఫ్రెండ్స్, ఇండియన్ రైల్వేలో RRBలో సెక్షన్ కంట్రోల్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో మీరు ఎవరైనా డిగ్రీ చేసి ఉంటారు కదా, డిగ్రీ చేసిన వాళ్ళకు ఇది మంచి అవకాశం. So railway recruitment board RRB section control పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. సో మీరు ఎవరైనా ఆసక్తి అర్హత కలిగిన అభ్యర్థులు ఎవరు ఉంటే మీరు దీనికి ఆరాంగా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూస్తే సో పోస్ట్ నేమ్ వచ్చి సెక్షన్ ఆఫీసర్. సో మొత్తం ఖాళీల సంఖ్య 368. సో దీనికి ఎలిజిబిలిటీ చూస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఏదైనా డిగ్రీ లేదా సమాన డిగ్రీ అర్హత కలిగి ఉంటారు కదా, డిగ్రీ చేసి ఉండాలి. సో అలాగే ఏజ్ లిమిట్ చూస్తే మినిమం 20 సంవత్సరాల నుండి 33 ఏండ్ల మధ్య ఉండాలి. ఏదైతే గవర్నమెంట్ నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకు అదే క్యాస్ట్ని అనుసరించి వయోపరిమితి రిజర్వేషన్ ఉంటుంది. ఓకే, అప్లికేషన్ మోడ్, అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి, సో ఈ యొక్క పోస్ట్కి ఎలా అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, దీన్ని మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. ఓకే, ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. ఏదైతే ఈ లింక్ ఉందో సెప్టెంబర్ 15th నుండి మీకు అందుబాటులో ఉంటుంది ఈ లింక్. ఓకేనా? సో లాస్ట్ డేట్ వచ్చి అక్టోబర్ 14th. So దీనికి అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్ ఓబీసీ అభ్యర్థులకు 500 రూపాయలు, ఎస్సీ ఎస్టీ మహిళా పీడబ్ల్యూబీడీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు 250 రూపాయలు అప్లికేషన్ ఫీజు ఉంటుంది. సో అలాగే ఈ యొక్క దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, సిబిటి, అలాగే skill test, document verification, medical examination ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఓకే, సో ఈ యొక్క పూర్తి వివరాలు మీరు సెప్టెంబర్ 15th మీరు ఈ యొక్క లింక్ అవైలబుల్లో ఉంటుంది. సో అప్పుడు మీరు చూడగలరు. ఒకవేళ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా డిగ్రీ చేసి ఉంటారు కదా, సో వాళ్ళు జాబ్ కోసం RRB జాబ్ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మరికొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ AspireAlerts.